మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. దేవుని పేరట మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఓ విషయం మీకు ప్రస్తావించాలని ఈ వాక్కును మీతో పంచుకోవడం జరుగుతుంది. ఇది దేవుని జీవం కలిగిన మాట. యెషయా గ్రంథంలో 56:7లో ఉన్న లేఖనాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేశాను. ఎన్నోసార్లు చదువుకున్నాం. వారిని అంటే దేవుని బిడ్డలని ఆయనట ప్రార్థనా మందిరంలో ఆనందింపచేస్తాడట. ఆనందం కలుగజేసే సెంటర్ ఏదైనా ఉంటే జీవం కలిగిన దేవుని మందిరమే. ఆనందం కోసం అరుడు చేస్తాం, ఎడారిలో పరుగులెత్తుతాం. ఆనందం కోసం వస్తువులు పట్టుకుంటాం, గిఫ్టులను తెచ్చుకుంటాం. కొన్నిసార్లు ఆనందం కోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తారు. అక్కడ ఆనందం దొరకదని నేను చెప్పడాల. అది క్షణభంగరమైన, కొంతకాలమైనాక వెలిసిపోయేది. కానీ జీవితంలో స్థిరమైన ఆనందం దేవుని ద్వారా మాత్రమే సాధ్యం. అది దేవుని సన్నిధిలో మాత్రమే లభ్యం. అందుకే యెషయా గ్రంథకర్త చక్కగా రాసి పెట్టాడుగా దేవుని వాక్కుని, నా మందిరములో అంటే మీరు ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళతారో మీకు ఆనందాన్ని ఆయన కలుగ చేస్తాడు. నోటి బాటలు కాదుగా, ముందే చెప్పాడు ఆయన, నా మందిరంలో నా సన్నిధిలో సిద్ధపరిచిన మేలులున్నాయి, నా సన్నిధిలో దాచిన మేలులున్నాయి. మీకు ఎరిగిన సత్యం, వేదనతో తల్లి వేదన పడుతూ పండక్కి వెళ్ళి దుఃఖాన్ని దిగమింగలేక దేవుని మందిరంలో ఎంత ఏడుపేడ్చిందో. కారణం ఏంటంటే సంతు లేని వ్యక్తిలాగా అయిపోయింది. సంతానం లేకపోతే ఉండే పరిస్థితి ఏమిటో గమనించిన మనం ఆమె ఆ దేవుని వైపు తిరిగాక దేవుడు మాట నిలబెట్టుకునేట్టుగా హన్నాను జ్ఞాపకం చేసుకుని ఆనందంతో వారి యొక్క హృదయాన్ని తృప్తిపరిచి జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చాడుగా. మందిరంలో ఏడ్చిన ఏడుపుకు మగబిడ్డను దయచేశాడు. తర్వాత ఆ బిడ్డను తీసుకుని మందిరంలోకి వెళ్ళి అడుగుపెట్టి సాక్ష్యం చెప్పిందిగా, మందిరంలోకి వెళితే ఆనందింపజేస్తాను. ఆమె దుఃఖానికి వేదనకు ముగింపు కలిగింది. సంతోషంతో ఆనందంతో సాక్షిగా నిలిచింది. దేవుని మందిరంలోకి అడుగుపెట్టి శత్రుముఖ తరుముతుంటే చెప్పుకోలేక ఏడవలేక బెదిరిస్తూ శత్రువు రాసిన ఉత్తరాన్ని మందిరంలో పరిచిన రాజు చరిత్ర ఎరుగుదంగా. అతను ఆ విధంగా దేవుని సన్నిధిలో తనతో ఉన్న వారందరూ కలిసి ఏడ్చి ప్రార్థన చేస్తే, నా మందిరంలో నీకు ఆనందం కలుగ చేస్తానన్నవాడు రాత్రికి రాత్రే దూతను పంపి శత్రువుల మీదకు ఆ పరలోక దూత పయనించి తెల్లవారేటప్పటికి బ్రతికున్న శత్రువు లేకుండా చేస్తే ఆ రాజుకి దేవుని మందిరంలో కలిగిన ఆనందం ఎంత అంత అని చెప్పలేముగా. దేవుని మందిరము నీకు దీవెనల గని, అక్కడ నిన్ను ఆనందింపజేస్తాడు. 18 సంవత్సరాలు వంగిపోయి తిన్నగా లేక, నేలన తప్ప పైన చూడలేక, సంతోషాన్ని అనుభవించలేక, అందరిలాగా ఆనందించలేక వంగిపోయిన జీవితంతో సాగింది. కానీ విశ్రాంతి దినాన ఆయన దేవుని మందిరంలో వాక్యం చెబుతూ 18 సంవత్సరాలు బంధించబడి సాతాను బంధకాల్లో ఉన్న ఆమెను దగ్గరకు పిలిచి ఆమె మీద చెయ్యి పెట్టి విడుదలకు ప్రకటించగానే ఆమెలోని వంగిపోయిన జీవితం, బంధించిన సాతాను కట్లు తెంచబడితే తిన్నగా నిలబడి ఆనందాన్ని అనుభవించిందిగా. బైబిల్ లేఖనంలో దేవుని మందిరంలో వారిని ఆనందింపచేస్తారు. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా దేవుని సన్నిధికి వెళ్ళి ఒట్టి చేతులతో వెళ్ళిన వాడు కానీ దుఃఖంతో తిరిగి వెళ్ళిన వాళ్ళని ఇంతవరకు చూడలేదు. నా దేవుడు రోషం కలిగిన వాడు, నా దేవుడు ఆశీర్వదించగలిగిన వాడు, ఆనందింప చేయగలిగిన వాడు. సమయాన్ని జారి విడుచుకోక నీ సమస్య ఏదైనా దేవుని మందిరంలోకి వెళ్ళి కన్నీళ్లు రాల్చి ఆయన వైపు చూడు. ఆనందంతో నిన్ను తృప్తిపరిచి జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేసి ఆనందంతో ముంచెత్తగలిగిన దేవుడు ఆయనే. ఆయనే మన ఆరాధ్య దైవం, నజరేయుడైన యేసు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు, బిడ్డలను నీ సన్నిధిలో ఆనందింప చేయండి. నీ మందిరం వాళ్ళకు ఆనంద కేంద్రంగా ఉండాలి. నీ వైపు మళ్ళగలగాలి. కన్నీళ్ళతో వచ్చినా, రోగంతో వచ్చినా, ఒంటరిగా వచ్చినా, పెళ్లి కాకుండా వచ్చినా, నిరుద్యోగిగా వచ్చినా, రోగాల పుట్టగా వచ్చినా, ఒంటరిగా వచ్చినా, జీవితంలో అనేక సమస్యలు కృంగిపోతున్నా వారిని ఆనందింపజేసి కుటుంబానికి క్షేమం నీ ద్వారా మేలుడు, వారి నోటి నిండా నవ్వు, కుటుంబాల మీద వెలుగును కలుగజేసి రక్షణానందంతో నడిపించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వింటారు. కొంతమంది యవనస్తుల్ని సేవలో తర్ఫీదిచ్చి పరిచర్యలో వాడాలి అనేది ఒక ఆశ. వచ్చే నెల సెప్టెంబర్ 2వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ప్రత్యేక బైబుల్ తరగతులు ఉంటాయి. మీరు మీ పిల్లల్ని, వాళ్ళు పెళ్ళిళ్ళైనా పెళ్ళిళ్ళు కాకపోయినా సమర్పణ సేవ చేయాలని ఆశ కలిగిన వాళ్ళు ఎవరైనా, కొంతమంది ఇప్పటికే ఫోన్లు చేస్తున్నారు ఆయా ప్రాంతాల నుంచి. అట్టి వారందరూ junction మందిరంలో ఉంటారు. అక్కడ వసతి ఉంటుంది, వాళ్ళంతా అక్కడే ఉంటారు. లోకల్గా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఒకవేళ సంఘాలు ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళు శని ఆదివారం ఇళ్ళకెళ్ళి వస్తుంటారు. 2వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరిగే కార్యక్రమాలు ఘనంగా జరగాలి, దీవెనకరంగా జరగాలి. యవనస్తులు ప్రోత్సహించి వాళ్ళని పంపండి. వాళ్ళ ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేయాలి. ఈ కార్యక్రమం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా జరిగేట్టుగా మీరు ప్రార్థన చేయండి. అన్నిటికంటే మీరు ప్రోత్సహించండి. ప్రభు కార్యములు జరుగునగాక.